ఓకే, సో ఇప్పుడు మనం ఎగ్జాటిక్ యానిమల్స్ ఏవి పెంచుకోవచ్చు, ఏవి పెంచుకోకూడదు అనేది ఇప్పుడు అన్న వివరిస్తాడు. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే అన్న.
Yeah, hi brother. So ఇది చాలా important topic and this purpose of making this video is awareness.
Okay. Okay
దీంట్లో మీరు చూస్తున్నవి యానిమల్స్ ఆల్ నా personal animals, these are not for sale. So దయచేసి ఇది అమ్ముతారా ఇవి నాకు కాల్స్ చేయకండి నాకు. సో జస్ట్ ఒక ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం ఈ వీడియో షూట్ అవుతుంది. ఇంకా ఈ వీడియోలో కనిపిస్తున్న అన్ని CITES listed animals are registered on Parivesh portal with Telangana Forest Department. So అవి అన్ని లీగల్గా ఉంచేస్తున్నాం. సో ఇవాళ రేపు ఎగ్జాటిక్ యానిమల్స్కి క్రేజ్ చాలా నడుస్తుంది ఇండియాలో. కానీ దాని గురించి లీగల్ ఆస్పెక్ట్స్ ఏమున్నాయి, ఏవి పెంచుకోవాలి, ఏవి పెంచుకుంటే పేపర్స్ అవసరం ఉంటాయి, ఏవి పెంచుకుంటే పేపర్స్ అవసరం లేదు, ఇవి ఎవరు చెప్పట్లే. సో అట్ the end ఏమవుతుంది, ఈ సోకాల్డ్ సెల్లర్స్ దాంతో లాభం తీసుకుంటున్నారు, అమ్మేస్తున్నారు. At the end the buyer is suffering the legal consequences. So start చేయనీకి బేసిక్గా మనం లీగల్ టర్మినాలజీలో చూసుకుంటే ఎగ్జాటిక్ యానిమల్స్ అనేది exotic the term exotic species refers to the animals listed under schedule appendix one two three of CITES. CITES అని ఒక ఇంటర్నేషనల్ రిజిస్టర్ ఉంది.
okay
Actually it's international committee that regulates the trade of exotic species. ఏదైనా మనం ఏదైనా కంట్రీ ఉంది, దాంట్లో నుంచి ఏమైనా ఆ- ఆ కంట్రీకి సంబంధించిన ఏమైనా యానిమల్ ఉంది, దానికి పెట్ ట్రేడ్ వల్ల ఎక్స్టింక్షన్ the chances ఉంటాయి, అది వైల్డ్ పాపులేషన్ తగ్గిపోతుంది. సో దానికి రెగ్యులేట్ చేస్తుంది బేసిక్ గా సైట్స్ the అదే పని.
okay
సో సైట్స్ అట్లాంటివి ప్రజాతీలకి ఒక రిజిస్టర్ కిందకి లిస్ట్ చేస్తుంది. అవి ఎంత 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 వరకు తగ్గిపోయినాయి దాని ప్రకారం సైటిస్ వన్ సైటిస్ సైటిస్ లో appendix one, appendix two, appendix three ఉంటుంది. సో మరీ తక్కువ అయిపోయినది ఇంకా మరీ ప్రొటెక్షన్ వచ్చే స్పీషీస్ అపెండిక్స్ వన్ లోకి వస్తాయి, మోడరేట్ ప్రొటెక్షన్వి అపెండిక్స్ టూ త్రీలోకి వస్తాయి.
ఓకే
సో మన బేసిక్గా ఒక పెట్స్ గురించి తెలుసుకోవాలి అంటే Wildlife Protection Act of India ఉంది.
ఓకే
మన ఇండియాకి సంబంధించిన Wildlife Protection Act of India ఉంది. So as per Wildlife Protection Act of India, ఇండియాకి సంబంధించిన ఏమైనా జంతువులు పెంచడం ఇల్లీగల్.
okay
చాలా మంది నక్షత్ర తాబేలు పెంచుతారు, ఈ నీళ్ళకి సం- సంబంధించిన ఇండియన్ తాబేలు పెంచుతారు, రామచిలుకలు పెంచుతారు, ring neck parakeet, Alexander parakeet, plum headed parakeet, hill myna, Pahadi మైనా పెంచుతారు.
అవును.
కొంతమంది ఇవి ఈగల్స్ పెంచుతారు. సో అవి అన్ని ఇల్లీగల్, పెంచడం illegal.
ఓకే.
If you dos these things, ఇది ఏదైనా మీరు పెంచుకుంటే, హంట్ చేసుకుంటే, దొరికిపోతే మీకు పెనాలిటీ ప్లస్ ఇంప్రిజన్మెంట్, జైల్ అవి అవుతాయి. ఇంకా నక్షత్ర తాబేల్ గురించి ఇంకా ఘోరం. నక్షత్ర తాబేల్ ఇప్పుడు ఇండియాది Wildlife Protection Act the schedule one లకి ఉంది.
ఓకే.
దాంట్లో మీరు దొరికిపోతే మీకు పెనాలిటీ కూడా అవుతుంది, జైలు కూడా అవుతుంది, ఇంకా బెయిల్ కూడా కష్టం. సో అవి అంతా పెంచుకోకండి. ఇంకా మనం ఇప్పుడు టాపిక్ లోకి వచ్చేద్దాం ఎగ్జాటిక్ యానిమల్స్ గురించి. సో బేసిక్ గా మనం ఎగ్జాటిక్ యానిమల్స్ టూ కేటగిరీస్ లో చూసుకుంటాం, CITES listed species and non CITES listed species.
సో మనం Indian Wildlife Act schedule ఫోర్లోకి అన్ని సైట్ లిస్టెడ్ స్పీషీస్ లిస్ట్ అవుతాయి.
Okay.
They are protected as per Wildlife Protection Act Amendment two thousand twenty two and Living Animals Rules two thousand twenty four. ఇవి ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చినాయి February two thousand twenty four నుంచి. సో దాని ప్రకారం ఏదైనా ప్రజాతి, అది పక్షులు కానీ, పురుగులు కానీ, యానిమల్స్ కానీ, రెప్టైల్స్ కానీ, ఏమైనా సైటస్లోకి వస్తే దానికి మొత్తం మీరు డాక్యుమెంట్స్ తోనే పెంచుకోవచ్చు.
Okay.
ఒకవేళ మీరు పెంచుకుంటే, అమ్మితే, కొంటే, మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉండకపోతే మీకు twenty five thousand to two lakh fine, three to seven years of jail అవ్వచ్చు. మీ మీద లీగల్ ట్రయల్ అవుతుంది.
Okay. ఓకే.
సో ట్రయల్ తర్వాత మీకు ఉట్టిగానే పెనాల్టీ పడచ్చు, లేకపోతే జైలు అవ్వచ్చు, లేకపోతే రెండు కూడా.
ఓకే.
సో ఇప్పుడు ఒక ఏం విషయం అంటే, ఒక బేసిక్ గా మనం తెలుసుకుందాం. ఫర్ అన్ ఎగ్జాంపుల్ మనం బర్డ్స్ తో స్టార్ట్ చేద్దాం. బర్డ్స్ లోకి మీకు కాకటేల్స్, బజ్రీస్, Budgies, finches, ఇంకా మనది ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ లో నాన్ రింగ్ వెరైటీ ఇవి, ఇంకా డైమండ్ డవ్, అవి కొన్ని పక్షులు ఉన్నాయి.
Budgies. ఓకే.
అవి సైటస్ లకి రావు. ఇవి Documents ఉండకూడదు, మీరు ఉండకపోతే కూడా మీరు పెంచుకోవచ్చు.
Okay. పెంచుకోవచ్చు.
No documents are required.
okay.
అదే మీకు మళ్ళీ చూసుకుంటే అన్ని ప్రజాతులు కాన్యూర్స్, లారీకిట్స్, లారీస్, గ్రేస్, ఇంకా macaws, cockatoos, pionus, Senegal parrots, monks, ఈ ఎగ్జాటిక్ బర్డ్స్ లో ఆల్మోస్ట్ అన్ని ప్రజాతులు సైట్ లిస్టెడ్ ఉన్నాయి.
ఓకే. okay.
దానికి అన్నిటికీ మీకు డాక్యుమెంటేషన్ నెసెసరీ, ఏదైనా మకావ్స్ కి.
ఏదైనా మాకు అవసరం. ఓకే, డాక్యుమెంట్స్ కావాలి పాప.
సో అలానే మన బర్డ్స్ తర్వాత మనకి రెప్టైల్స్ ఉన్నాయి. రెప్టైల్స్ లో ఇది ఒక చాలా popular reptile African ball python చెప్తాం.
Okay.
Royal ball python, African ball python అలా పేరుతో తెలుస్తుంది. సో మన రెప్టైల్స్ లో చూసుకుంటే బేసిక్ గా నేను ఫస్ట్ ఏం చెప్తానంటే ఏ- ఏ- ఏ యానిమల్స్ కి డాక్యుమెంట్స్ నెసెసరీ లేదు. Corn snake, red slider turtle, bearded dragon, దానికి ఏం డాక్యుమెంటేషన్ నెసెసరీ లేదు.
okay. okay.
వితౌట్ డాక్యుమెంట్స్ మీరు పెంచుకోవచ్చు.
ఈ బాల్ పైథాన్?
అలానే మీరు బాల్ పైథన్స్ ఉన్నాయి, లేకపోతే ఏదైనా ప్రజాతి ఎగ్జాటిక్ పైథన్స్ కి సంబంధించినది, ఇగ్వానాస్ ఉన్నాయి. మళ్ళీ మీకు మానిటర్స్ వస్తాయి, లైక్ టేగూస్, అవి సవానా మానిటర్స్ ఉన్నాయి, చాలా పాపులర్ ఇవాళ రేపు అవి.
ఓకే.
అవి అన్నిటికీ డాక్యుమెంటేషన్ నెసెసరీ. డాక్యుమెంటేషన్ ఉండకపోతే మీకు అదే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ దాని తర్వాత మీకు టారెంట్యులాస్ ఇవాళ రేపు చాలా పాపులర్.
అవునవును.
మళ్ళీ ఇంకొక చాలా పాపులర్ పెట్ ఇప్పుడు నడుస్తున్నది టారెంట్యులాస్. సో టారెంట్యులాస్ లో కూడా రకరకాల ప్రజాతీలు ఉన్నాయి.
ఓకే.
ఏదైనా టారెంట్యులాస్ సైటస్ కిందకి రావు, వాళ్ళకి డాక్యుమెంటేషన్ నెసెసరీ లేదు. For an example, these are Chaco golden tarantulas. ఇది ఆల్రెడీ ఇండియాలో లోకలీ బ్రీడ్ అవుతున్నాయి. ఇంకా నాన్ సైటస్ స్పీషీస్ ఉన్నాయి. దీనికి మీకు ఏం డాక్యుమెంటేషన్ ఉండడం ఆ, అవసరం లేదు.
ఓకే.
మళ్ళీ మీరు అది చూసుకుంటే కొన్ని సైట్ లిస్టెడ్ స్పీషీస్ ఉంటాయి, స్పెషల్లీ మెక్సికన్ స్పీషీస్. లైక్ మీకు గోల్డెన్ అది మెక్సికన్ రెడ్ నీ ఉంది, ఫ్లేమ్ నీ ఉంది, అట్లాంటివి కొన్ని స్పీషీస్ ఉన్నాయి. వాటికి డాక్యుమెంటేషన్ నెసెసరీ అవుతుంది.
ఓకే.
సో ఇది ఇంకొక important point I would like to say is that అది మనకి సైటస్ లిస్టెడ్ ఉన్నాయా లేదా అని చూడనీకి మీరు కావాలంటే అది ఈ వాయిస్ ఓవర్ మీద అక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఒక వెబ్సైట్ ఉంది, you can just enter in Google check list dot CITES, C I T E S dot O R G, check list dot CITES dot O R G అని చేస్తే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది సైట్స్ వెబ్సైట్ది.
Okay. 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 అది డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేద్దాం మళ్ళీ.
దాంట్లోకి యా యా దాంట్లోకి వెళ్ళి మీరు స్టార్ట్ ఎక్స్ప్లోరింగ్ మీద క్లిక్ చేయండి.
ఓకే.
స్టార్ట్ ఎక్స్ప్లోరింగ్ మీద మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు వెబ్సైట్ అది ఓపెన్ అవుతుంది. స్టార్ట్ ఎక్స్ప్లోరింగ్ తర్వాత మీకు సెర్చ్ ఆప్షన్ వస్తుంది. అక్కడ వెళ్ళి ఏదైనా ప్రజాతికి సంబంధించిన ఫస్ట్ సైంటిఫిక్ నేమ్ సెర్చ్ చేయండి.
ఓకే.
ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇది గోల్డెన్ నీ టారెంట్యులా. వెళ్ళి గూగుల్లోకి గోల్డెన్ నీ టారెంట్యులా సైంటిఫిక్ నేమ్ అని సెర్చ్ చేయండి. అది చేస్తే మీకు దీని సైంటిఫిక్ నేమ్ డిస్ప్లే అవుతుంది. ఇది నేమ్ డిస్ప్లే అయిన తర్వాత ఆ నేమ్ కి కాపీ పేస్ట్ చేయండి. గ్రామోస్టెలా పల్చరైప్స్ అని వస్తుంది పర్టికులర్ దీని స్పీషీస్.
ఓకే.
అక్కడ మీరు సర్చ్ ఇంజిన్ అది సర్చ్ బార్ లో పెట్టి మీరు సెర్చ్ చేస్తే మీకు your search did not match అని టాక్సాన్ డిస్ప్లే అవుతుంది. ఏం డేటా డిస్ప్లే కాదు కిందకి, your search did not match the taxon వస్తుంది. అది వస్తే అనుకోండి ఇది నాన్ సైటస్, దీనికి డాక్యుమెంట్స్ అవసరం లేదు.
అవసరం లేదు. ఓకే.
ఏదైనా ప్రజాతికి అది సర్చ్ చేసిన తర్వాత కింద డేటా డిస్ప్లే అయితే దానికి documentation necessary.
Okay.
So this is the way you can check. ఇది మీరు బర్డ్స్ కానీ రెప్టైల్స్ కానీ ఏదైనా జంతువుకి సంబంధించిన అక్కడ సర్చ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మనం ఆల్రెడీ టాపిక్ కవర్ చేసినాం. అది ఏ స్పీషీస్ సైటిస్లో ఉంది, ఏ స్పీషీస్ సైటిస్లో లేదు, అది ఎలా తెలుసుకోవాలి ఆన్లైన్ మనం అది ఇప్పుడు నేర్చుకున్నాం. So next step is whenever you are buying an exotic animal from anyone, మీరు ఒక షాప్ నుంచి కొనండి, లేకపోతే మీరు ఏదైనా బ్రీడర్ నుంచి, హాబీస్ నుంచి కొనండి. సో the thing is, ఎప్పుడైనా మీరు కొంటే ఒకవేళ నాన్ సైటిస్ యానిమల్ అయితే ఏం యాక్చువల్లీ డాక్యుమెంట్స్ అవసరం లే. కానీ నా ఒక సజెషన్, మీరు ఒక నాన్ సైటిస్ యానిమల్ కూడా కొంటే ఎవరి దగ్గరైనా ఒక చిన్న లెటర్ కానీ ఒక బిల్ కానీ తీసుకోండి.
ఓకే.
లైక్ ఆన్ దగ్గర ఉన్నాయి, ఆన్ దగ్గర బ్రీడ్ అయినాయి, అతను మీకు ఇస్తున్నాడు.
ఓకే.
సో that ఒక యానిమల్ది ట్రాక్ రికార్డ్ మెయింటైన్ అవుతుంది. ఓకే, ఇంకొక విషయం ఏమంటే మీరు ఏదైనా సైట్స్ లిస్టెడ్ యానిమల్స్ కొంటున్నారు, సైట్ లిస్టెడ్ ఆ ప్రజాతిలు వాళ్ళకి registration mandatory as per the Indian law. So ఒక హిస్టారికల్గా చూసుకుంటే ఎగ్జాటిక్ యానిమల్స్ ఇండియాలో ఎక్కడి నుంచి వచ్చినాయి, అప్పుడు వచ్చినాయి, అవి అంతా మన దగ్గర రికార్డ్ ఎవరి దగ్గర లేదు. ఎందుకంటే అది ఫ్రమ్ the British time వస్తున్నాయి యానిమల్స్. ఇప్పుడు బజరీస్ ఉన్నాయి, ఒక ఇండియాకి సంబంధించిన ప్రజాతి కాదు.
అవును.
ఆఫ్రికన్ లోబర్డ్స్ ఉన్నాయి, కనూర్స్ ఉన్నాయి, లక్షల్లో ఉన్నాయి ఇప్పుడు.
అవును.
దానికి అది పాపులేషన్ ఇంక్రీజ్ అయింది. దాని తర్వాత ఇంకా ఒక ప్రాబ్లం మన కంట్రీ ఏం ఫేస్ చేస్తుంది అంటే చాలా మంది స్మగిల్ చేస్తున్నారు exotic animals by water, ships లో, బై ఎయిర్.
okay.
మీరు న్యూస్లో చూస్తే వాళ్ళ రేపు దానికి చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి మీకు ఇది స్మగ్లింగ్కి సంబంధించిన. సో దానికి ఎండ్ చేయడం కోసం ఇంకా ఒక ఎగ్జిస్టింగ్ యానిమల్స్ the database create చేయడం కోసం మన సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్ పరివేష్ పోర్టల్లో మన government year two thousand nineteen ట్వంటీలో ఒక స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసింది.
ఓకే.
ఆ స్కీమ్ వచ్చేది Voluntary disclosure scheme. So ఆ స్పీ ఆ స్కీమ్ లోపల ఎవరెవరి దగ్గర ఏమేమి సైట్ లిస్టెడ్ స్పీషీస్ ఉన్నాయి అవి అంతా డిక్లేర్ చేయాలి.
Okay.
ఇంకా వాళ్ళకి అప్పుడు ఏమంటే దానికి ఏం డాక్యుమెంట్ అడగాలి, మీరు ఎక్కడి నుంచి తెప్పినారు, ఎలా వచ్చినాయి మీ దగ్గర, అది అవసరం లేదు. You can directly show it and you will get an approval for it. ఆ వి- ఆ విధంగా టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో పరివేష్ వన్ కింద యానిమల్స్ రిజిస్టర్ అయినాయి.
Okay.
ఇప్పుడు దాని తర్వాత అవి మొ- మొత్తం యానిమల్స్ ఏదో ఉన్నాయి లీగల్ గా. ఇప్పుడు ఎలా అంటే ఏదైనా యానిమల్స్ పరివేష్లో రిజిస్టర్డ్ ఉన్నాయి, ఆ యానిమల్స్ ఇంకా వాళ్ళకి పుట్టిన పిల్లలు, వాళ్ళ progeny, those are only considered as legal in India. ఒక వేరేది యానిమల్ ఏదో వితౌట్ డాక్యుమెంట్ ఉంటే అది అల్టిమేట్ గా ఏం డౌట్ వస్తుంది అంటే ఇది స్మగల్ చేసిన యానిమల్ ఉండొచ్చు అని.
Okay. Okay.
So ఎప్పుడైనా సైట్ లిస్టెడ్ యానిమల్ తీసుకుంటే పరివేష్ పేపర్ చెప్తాం, ఆ Parivesh పేపర్ తో పాటు తీసుకోండి.
Okay.
సో వెనెవర్ మనం ఏం చెప్తుండే ఆ టాపిక్ గురించి, లైక్ ఎప్పుడైనా మనం సైటస్ లిస్టెడ్ యానిమల్ ఎవరి దగ్గర నుంచి కొన్- కొంటే దానికి పరివేష్ లో ట్రాన్స్ఫర్ అడగాలి. ఇప్పుడు Parivesh వన్ది అయితే అయిపోయింది.
Okay. ఓకే.
ఇప్పుడు as per new rules in two thousand twenty four February month, Living Animal Rules two thousand twenty four came into enforcement.
Okay.
So దాని ప్రకారం మీరు ఏదైనా ఎగ్జాటిక్ యానిమల్ ఓన్ చేస్తే దానికి కావాల్సిన source document compulsory.
Okay.
Parivesh one was voluntary disclosure.
Okay.
Parivesh టూలో మీకు సోర్స్ కంపల్సరీ. పరివేష్ వన్లో మీరు ఎక్కడి నుంచి తెప్పించినారో అది అడగలే, Direct గా మీకు అప్రూవల్స్ ఇచ్చినారు.
Okay.
కానీ పరివేష్ టూలో అలా కాదు, you need to show the source. మీరు ఎలా తీసుకున్నారు. ఒకవేళ మీరు ఇంపోర్ట్ చేసినారు అనుకోండి, ప్రాక్టికల్ గా ఎవరు చేయరు. ఒకవేళ మీరు ఇంపోర్ట్ చేస్తే ఇంటర్నేషనల్ కమిటీ స్టార్టింగ్ లో దాని గురించి మనం మాట్లాడినాం, సైటస్ సైటస్ క్లియరెన్స్ ఉండాలి, ఇంకా import license, D G F T license number అవి అన్నీ ఉండాలి.
Okay. Okay.
ఒకవేళ మీరు లోకల్ గా ఎవరి దగ్గరైనా బ్రీడ్ అయినది తీసుకుంటే యానిమల్ ఏదైనా పెట్ షాప్ నుంచి, వాళ్ళకి ఏం అడగాలంటే మీ పేరు మీదకి, మీ పేరు ఇంకా మీరు యానిమల్ ఎక్కడ పెంచుకుంటున్నారు ఆ అడ్రస్ మీదకి పరివేష్ పోర్టల్లో మీ మీదకి అది యానిమల్ది ప్రాజెనీ ట్రాన్స్ఫర్ చేయాలి.
ఓకే.
ఐదర్ పిల్లలు పుట్టిన ఇస్తుంటే ప్రాజెనీ ట్రాన్స్ఫర్, లేకపోతే వాళ్ళ దగ్గర ఆల్రెడీ రిజిస్టర్డ్ ఉండేది మెయిన్ యానిమల్ ఇచ్చేస్తే ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేయాలి.
ఓకే.
దాని ప్రొసీజర్ ఎలా అంటే మీరు ఏ స్టేట్ కి సంబంధించిన ఉంటే ఆ స్టేట్ కి సంబంధించిన చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ ఉంటారు. ఆ చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ మీకు ఒక అకౌంట్ లేకపోతే డీడీ ఎవరి ఫేవర్ లో తీసుకోవాలని చెప్తారు. ఆ Account లో కానీ ఇంకా ఆ డీడీలో కానీ థౌసండ్ రూపీస్ డీడీ కట్టాలి as application fees.
Okay. Okay.
Application fees కట్టిన తర్వాత అది పరివేష్ పోర్టల్లో మీ అకౌంట్ క్రియేట్ చేయాలి. ఇంకా ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ మీరు నాకు ఇస్తున్నారు, మీ దగ్గర అనిమల్స్ రిజిస్టర్డ్ ఉన్నాయి. సో మీరు ఏం చేస్తారు, పరివేష్ పోర్టల్లోకి వెళ్ళి మీ పోర్టల్లో ఆల్రెడీ మీ ఐడి మీద అనిమల్స్ రిజిస్టర్డ్ ఉంటాయి.
Okay.
ఆ యానిమల్స్ కి మీరు పుట్టి- పుట్టిన బేబీస్ నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తారు with an application fees of thousand rupees.
Okay.
అది చేసిన తర్వాత అదే పేపర్ కి మీరు సపోర్టింగ్ డాక్యుమెంట్స్ లో వాళ్ళ పేరెంట్స్ the registration documents attach చేస్తారు.
ఓకే.
అది చేసిన తర్వాత మీరు నాకు దాని కాపీస్ ఇస్తారు. నేను ఇప్పుడు డీడీ కట్టేసిన లేకపోతే అప్లికేషన్ ఫీజ్ కట్టేసిన తర్వాత నేను అది వెబ్సైట్ ఓపెన్ చేసి అది ఒక ఫామ్ వస్తుంది మీకు, నా పేరు, నా అడ్రస్, నా ఆధార్ కార్డ్ నంబర్ అవి అంతా వేయాలి.
Okay
ఇంకా సపోర్టివ్ డాక్యుమెంట్స్లో మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్ అటాచ్ చేయాలి. నేను ఇంకా నేను కూడా అప్లికేషన్కి ఫీజ్ కట్టిన దాని ప్రకారం నా అప్లి నా ట్రాన్సాక్షన్ ఐడి లేకపోతే నా డీడీ నంబర్ నేను దాంట్లో రాయాలి.
okay
అది ఆన్లైన్ అప్లికేషన్ మళ్ళీ వేరేవి కాలమ్స్ ఉంటాయి, అవి అంతా ఫిల్ చేసి సబ్మిట్ అయి అయిపోతుంది. అది సబ్మిట్ అయిపోయిన తర్వాత దాని అప్లికేషన్ కాపీ ఉంటుంది. అప్లికేషన్ కాపీ ఇంకా డీడీది కాపీ, డీడీ లేకపోతే ట్రాన్సాక్షన్ ఐడిది కాపీ విత్ లెటర్ వెళ్ళి ఆ స్టేట్ కి సంబంధించిన వైల్డ్ లైఫ్ వార్డెన్ కి సబ్మిట్ చేసేయాలి.
okay
దాని తర్వాత మీ దగ్గరికి వచ్చి ఫిజికల్ అప్లికేషన్, ఫిజికల్ వెరిఫికేషన్ అవుతుంది.
okay
వచ్చి మీ దగ్గర ఫిజికల్ గా వెరిఫై చేసి మీరు ఏ ఏ కేజ్ లో పెట్టినారు, సరిగా పెట్టట్లే లేదు, అది మొత్తం చూసుకొని ఫొటోస్ తీసుకొని ఒక ఫైనల్ అప్రూవల్ అవుతుంది. అది final approval మీకు గ్రాంట్ అయిపోతే మీది కూడా ఐడి లాగిన్ చేసి చూపిస్తే మీ పేరు మీదకి యానిమల్స్ రిజిస్టర్ అవుతాయి.
okay okay
ఇది ప్రాసెస్, యాక్చువల్ ప్రాసెస్ ఇలా ఉంది. ఇంకా ఇప్పుడు ఏమైతుంది అంటే పరివేష్ టూలోకి అప్లికేషన్స్ అయితే అందరు ఇచ్చినారు, కొంతమందికి అప్రూవల్స్ వచ్చినాయి, కొంతమందిది అప్రూవల్స్ ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి.
okay
so దాంట్లో చాలా మంది ఏం మోసం చేస్తున్నారంటే అది అప్లికేషన్ ఫామ్ కాపీ పెట్టేసి యానిమల్స్ అమ్ముతున్నారు.
okay
అలా అవ్వదు. Living animal rules two thousand twenty four ప్రకారం మీ దగ్గర ఏమైనా సైట్ లిస్టెడ్ యానిమల్ బ్రీడ్ అయితే ఫిఫ్టీన్ డేస్ లోపు మీరు వైల్డ్ లైఫ్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి ఆ బేబీస్ గురించి. ఆ బేబీస్ the verification అవుతుంది, ఆ బేబీస్ కి కూడా అప్రూవల్ వస్తుంది. ఆ babies registered babies the progeny మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అవ్వాలి. మీరు ఎవరికైనా ఇస్తున్నారు కదా, వాళ్ళ పేరు మీదకి ఆ రిజిస్టర్డ్ బేబీది ట్రాన్స్ఫర్ అవ్వాలి.
okay
This is the process. So దీంట్లో చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. దీని గురించి మన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ హైదరాబాద్ హ్యామ్స్టర్స్ లో వెళ్ళండి, మీకు లీగల్ అవేర్నెస్ అని ఉంటుంది. ఆ ప్రొఫైల్ క్రియేట్ చేసేది రీజనే to create this legal awareness, to protect hobbyist from this fraud. ఎందుకంటే అమ్మే వాళ్ళకి ఏం కాదు, లాస్ట్లీ ఒక హాబీస్ట్ ఇండివిజువల్ గా కష్టపడి సంపాదించిన డబ్బులతో, సేవ్ చేసిన డబ్బులతో కొన్ని యానిమల్ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతే, సీజ్ అయిపోతే, ప్రొసీజరల్ మిస్టేక్స్ ఏమైనా అయితే యానిమల్ సీజ్ అయితే వాళ్ళకి ఒక ఎమోషనల్ ట్రామా అయిపోతుంది. Being animal lover we can understand it. So మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దీని ప్రాసెస్ గురించి మీరు నాకు కాల్ చేయండి. ఒకవేళ నేను కాల్ ఎత్తకపోతే this is not my business, so I might be busy in something. So మాకు వాట్సాప్ డ్రాప్ చేయండి మీరు, లేకపోతే మీరు ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్కి వెళ్ళి చూడండి, అక్కడ మీకు మొత్తం అది గైడెన్స్ ఉంటుంది. మీకు దాంట్లో ఏమైనా డౌట్ ఉంటే, ఏమైనా నాతో సహాయత మీకు అవ్వచ్చు అలా అనిపిస్తే మీరు నాకు కాంటాక్ట్ చేయండి. I will help you out with the process.
okay. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు బ్రదర్ చాలా బాగా వివరించారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు అన్న కాల్ చేసి, అన్న నంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను కాబట్టి అక్కడ వెళ్ళి మీరు అన్న ఫాలో చేసుకోండి. మీకు రెగ్యులర్గా పెట్స్ లవర్ ఉండే వాళ్ళు ఉంటే అక్కడ వెళ్ళి మీరు రెగ్యులర్గా అప్డేట్స్ ఉంటానే ఉంటాయి. అక్కడ గివ్ అవేస్ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు అక్కడ వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. అండ్ అన్న ప్రొఫైల్ని ఫాలో చేసుకోండి, అక్కడ మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
ఇంకోటి ఇందులో ఎగ్జాటిక్ యానిమల్స్లో ఎనిమో ఎగ్జాటిక్ బర్డ్. ఓకే, ఈ వీడియోలో మనము పాపులర్ పెట్ ఎగ్వానా గురించి మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఉన్నాము హైదరాబాద్ హ్యామ్స్టర్ ఒక యానిమల్ లవర్ దగ్గర. సో మనం ఇప్పుడు బ్రదర్ మొత్తం కూడా వివరిస్తారు దీని గురించి, దీని కేరింగ్ ఎట్లా ఉంటుంది, దీని ఏంటిది అనేది మొత్తం కూడా చెప్తారు, మనం తెలుసుకుందాం. Let
Yeah, hi, good evening viewers. So I'm not good that good at Telugu, కానీ ఈ తెలుగు ఛానల్ కాబట్టి నాకు వచ్చేదంతా తెలుగులో మాట్లాడతా. సో ఏమైనా మిస్టేక్స్ అయితే దానికి అంతా పట్టించుకోకండి. <laughs> So let's start. Iguanas వచ్చేది ఇవాళ రేపు ఇండియాలో చాలా పాపులర్ పెట్స్ ఉన్నాయి. సో చాలా మందికి దానికి కేర్ చేసేది డౌట్ ఉంటుంది. ఇంకా మన చాలా తెలుగు ఆడియన్స్ ఉంది, ఇంకా యూట్యూబ్లో తెలుగులో సంబంధించిన వీడియోస్ చాలా తక్కువ ఉన్నాయి. సో దానికోసమే this is not a sale video, మనం ఏం సెల్లర్స్ కాదు, these are our personal pets.
Okay
So దయచేసి ఇది కొన అమ్మడంకి ఉంది అట్లాంటివి ఏం కాల్స్ చేయకండి. మీకు ఏదైనా దానికి కేర్ గురించి, దాని గురించి ఏమైనా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా కాల్ చేయండి. I will be happiest person to help you. So firstly iguanas గురించి తెలుసుకుందాం. ఇగ్వానాస్ వచ్చేది మనకి native of southern America, ఇంకా మీకు కొలంబియా సైడ్, అట్ సైడ్ మెక్సికోలో కూడా ఉంటాయి.
okay
ఇంకా ఏదైనా ఎగ్జాటిక్ పెట్స్ మనం బై చేసే ముందు అన్న ఛానల్లోనే ఒక వీడియో ఉంది, అది ఎగ్జాటిక్ పెట్స్ గురించి, అది చూసుకోండి.
అవును,
ఎందుకంటే iguanas are CITES listed. Iguanas ఇండియాలో వితౌట్ డాక్యుమెంట్స్ ఓన్ చేస్తే క్రైమ్, మీకు twenty five thousand to two lakh penalty అవ్వచ్చు, three to seven years jail ఉండొచ్చు.
ఓకే.
సో ఫస్ట్లీ ఇగ్వానాస్ గురించి తెలుసుకుంటే, iguana is a genus of herbivorous lizards. Iguanas అంటే ఒక కేటగిరీ ఆఫ్ హర్బివోరస్ లిజర్డ్స్ ఉంటాయి. They are purely vegetarian అనమాట.
అంత వెజిటేరియన్ ఇది?
ఇంకా టోటల్ వెజిటేరియన్ ఉంటాయి ఇగ్వానాస్.
ఓకే
ఇంకా పర్టికులర్ గా ఇప్పుడు మీరు చూస్తున్నది మన పెట్ హాబీలో చాలా పాపులర్ ఉండేది మనది గ్రీన్ ఇగ్వానా.
ఓకే
గ్రీన్ ఇగ్వానాలో మ్యూటేషన్స్ ఉంటాయి. ఇది గ్రీన్ ఇగ్వానాలో వచ్చేది బ్లూ కలర్ లో అడల్ట్ ఉంది. సో అడల్ట్స్ కి కొంచెం టింట్ వచ్చేస్తుంది, దాని ప్రకారం అది కలర్ కనిపించట్లే మీకు. ఇంకా మళ్ళీ ఇక్కడ మీరు చూస్తే మీకు ఒకటి గ్రీన్ అడల్ట్ ఇగ్వానా ఉంది. అలానే మీకు ఇక్కడ ఒక ఇయర్లింగ్స్ ఉన్నాయి, లైక్ వన్ ఇయర్ కి సంబంధించిన బేబీస్. ఇవి అంతా మన దగ్గరే మన హోమ్ బ్రెడ్ బేబీసే. సో ఇగ్వానాస్ తెచ్చుకున్న ముందు ఒక మాట మీరు తెలుసుకోండి అన్న, ఇక్కడ ఒకసారి రండి, జస్ట్ చేతితో చూపించండి. చూ చూస్తున్నారు మీరు, ఇగ్వానాస్ ఇంత పెద్దగా అవుతాయి. So before buying a iguana, make sure that you have a spacious enclosure. ఒక యానిమల్ ఎప్పుడైనా తీసుకుంటే ఒక యానిమల్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఉంటుంది. సో ఒక బేబీ ఇగ్వానా ఇలా కనిపిస్తుంది, బట్ మీరు దానికి ఇలా అయ్యేదాకా పెంచుకోవచ్చు అంటే అప్పుడే మీరు అది కొనాలి. సో ఫస్ట్లీ ఎలా అంటే ఒక ఇండోర్ పెట్ లాగా పెంచుకుంటే కూడా ఇగ్వానాకి స్పేషియస్ ఎన్క్లోజర్ కావాలి. ఒక చిన్న ఎన్క్లోజర్ లో మీరు పెంచుకోలేరు.
So so firstly we would like to show you, starting మనం చూసుకుంటే ఇగ్వానా బేబీ ఎప్పుడైనా మీరు కొంటే it's better that you always keep it indoors. మీరు ఇండోర్ ఒక ఎన్క్లోజర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా ఒక రెప్టైల్స్కి ఒక కావాల్సిన important thing apart from a healthy food, U V light. ఇప్పుడు ఇవాళ రేపు ఎలా అంటే మార్కెట్లో మీరు వెళ్ళి అక్వేరియం షాప్స్ నుంచి యూవీ లైట్ పేరు మీద ఏదో ఒక హీట్ బల్బ్ కొనేసి వస్తారు. దాంట్లో యాక్చువల్ యూవీ ఉండదు. మీకు యాక్చువల్ యూవీ కొన్ని రిపీటెడ్ బ్రాండ్స్లోనే దొరుకుతుంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీకు లక్కీ హర్ప్ అని ఒకటి వస్తుంది, అలానే ఎగ్జోటెరా వస్తుంది, లేకపోతే జూమెడ్ వస్తుంది. దీంట్లోనే మీరు కొనాలి. సో ఇగ్వానా బేబీ ఎంక్లోజర్ది ఒక టాప్ వ్యూ చూసుకుంటే మనకి టూ థింగ్స్ కనిపిస్తున్నాయి. One is the regular U V A lamp lamp which mostly emits the heat, దాని హీట్ కోసం. ఇంకొకటి వచ్చేది మనం యూవీ బల్బ్ పెట్టినాం, లక్కీ హబ్ కంపెనీకి సంబంధించిన. ఇది లై హీటింగ్ సోర్స్ ఎందుకు అవసరం అంటే reptiles are cold blooded animals. Reptiles బాడీలో హీట్ సెల్ఫ్ గా వాళ్ళు జనరేట్ చేసుకోలేరు. Those are cold blooded animals. So దానికి మనం external source of heat provide చేయాల్సిన వస్తుంది. సో దానికోసం ఇది పెట్టుకుంటున్నాం. ఒకటి heat source for heating and వాళ్ళకి డి త్రీ మెటబాలిజం కోసం యూవీ బల్బ్ పెడతాం. యూవీది కూడా తెలుసుకోవాలంటే ఒక యూవీ బల్బ్కి so and so hours of life వస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే కనిపిస్తుంది మీకు thousand hours. So thousand hours తర్వాత ఇది యూవీ ఎమిట్ చేయడం ఎండ్ చేసేస్తుంది. దాని తర్వాత జస్ట్ లైట్ వస్తుంది. సో మీకు ఎక్కడైనా దొరికితే ఇది యూవీ సెన్సర్ కార్డ్ దొరుకుతుంది ఇలా. దీనివల్ల మీరు తెలుసుకోవచ్చు స్టిల్ యూవీ ఎమిట్ అవుతుందో లేదో అని. ఇప్పుడు మీరు ఈ కార్డ్ చూసుకోవచ్చు, వైట్ కలర్లో ఉంది. ఇప్పుడు మనం దీనికి కొన్ని సెకండ్స్ కోసం యూవీ లైట్ కిందకి వేస్తున్నాం. దీని మీద ఇప్పుడు యూవీ లైట్ పడుతుంది. After few seconds you see the change. So after keeping for around ten seconds we can see that the color has changed to purple. This shows that still U V emit అవుతుంది దీంట్లో. ఒకవేళ ఇది వైటే ఉండిపోతే యూవీ ఎమిట్ అవ్వదు. ఇంకా దాని తర్వాత we need to change the U V bulb.